కార్యదర్శి సభ్యులు మురళి గారు, పుల్లయ్య, మన నగర కార్యదర్శి ఆ వేణు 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 గారు, వివిధ ప్రాంతాల నుంచి, యూనియన్స్ నుంచి, మన సంఘాల నుంచి చేసిన వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు అందరికి కూడా ఈ సదస్సుకు వచ్చినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. మనం మొట్టమొదటిగా కాశ్మీర్లో పహల్గాంలో ఆ అమరులైన అక్కడ టూరిస్టులకి సంతాపం తెలియజేయాలి. ఎందుకంటే మీరందరూ కూడా చూశారు, ఒక్కసారి దేశమంతా గగుర్పాటుకు గురైంది. అక్కడ టూరిస్టులుగా వెళ్ళి నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, కాపాడుకుందాం కాశ్మీర్ని, కాపాడుకుందాం కాశ్మీర్ని, వర్ధిల్లాలి లౌకిక తత్వం, వర్ధిల్లాలి లౌకిక తత్వం, నశించాలి మతోన్మాద రాజకీయాలు, దేశాన్ని విచ్ఛిన్నం చేసే మతోన్మాద రాజకీయాలు, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం.
రోజు ఈ సెమినార్కి వచ్చినటువంటి సోదరులకు, సోదరిమణులకు, కామ్రేడ్స్, ఈరోజు మన రేపు పార్టీ సిపిఐఎం పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ సెమినార్ని ఈరోజు ఇక్కడ నిర్వహించారు. ఈరోజు ప్రపంచం మొత్తాన్ని కూడా కుదిపేస్తున్నటువంటి ఘటనలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. సరిగ్గా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఆ ప్రాంతంలో ఆ రోజు ప్రపంచాన్ని ఇంకొక దిశకు మార్చినటువంటి పరిణామాలు జరిగాయి. అప్పటి వరకు ప్రపంచానికి ఒక ఆశాజ్యోతిగా ఉన్నటువంటి సోవియట్ యూనియన్ సోషలిస్ట్ దేశం అది కూలిపోవటం, ఆ స్థానంలో రష్యా అది పద్నాలుగు ముక్కలైపోయి రష్యా ఒక సపరేట్ దేశంగా ఏర్పడటం, తూర్పు యూరప్లో అంటే జర్మనీ, బల్గేరియా, ఇటువంటి పోలాండ్ అనేక దేశాలు అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు కూడా కూలిపోయి అక్కడ కూడా పెట్టుబడిదారు వ్యవస్థలు రావటం, సోషలిస్ట్ దేశాలు చాలా కొద్ది సంఖ్యలో చైనా, కొరియా, అట్లా ఉత్తర కొరియా అట్లా నాలుగైదు దేశాలు మాత్రమే మిగిలి సోషలిస్ట్ వ్యవస్థ అనేది ఒక వ్యవస్థ రూపం పోయి ఒక నాలుగైదు దేశాలుగా ఎవరికి వాళ్ళుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. దాని తర్వాత ప్రపంచంలోనే ఎదురులేనటువంటి శక్తిగా అమెరికా మారిపోయింది. ప్రతి దేశం అమెరికాకి సలాం కొట్టి లొంగిపోవాల్సినటువంటి పరిస్థితి. ఏకఛత్రాధిపత్యం, అమెరికా యొక్క ఏకఛత్రాధిపత్యం ఆ రోజు ఏర్పడింది. కానీ ఈరోజు దాని మొత్తం పరిస్థితులన్నీ కూడా మరలా తిరిగి రివర్స్ అవుతా ఉన్నాయి. ఈ ముప్పై ఐదేళ్లలో కమ్యూనిస్టులు బలహీనపడ్డారు, కార్మిక ఉద్యమాలు బలహీనపడ్డాయి, అలాగే విచ్ఛిన్నం, దేశాలు అనేక విచ్ఛిన్నమైనవి, ఉద్యమాలు కూడా విచ్ఛిన్నమైనవి. కార్మిక ఉద్యమాలు, రైతు ఉద్యమాలు, బలమైనటువంటి ప్రజాతంత్ర ఉద్యమాలు బలహీనపడ్డాయి. అట్లా కమ్యూనిస్టుల యొక్క ప్రాతినిధ్యం కూడా తగ్గిపోయింది అనేక దేశాల్లో కానీ మన దేశంలో కానీ పార్లమెంట్లో, అసెంబ్లీలో ప్రా తగ్గిపోయింది. పెట్టుబడిదారి పార్టీలు, పెట్టుబడిదారి రాజకీయాలు, పెట్టుబడిదారి ఆలోచన విధానం ఇది ప్రపంచాన్ని అంతా కూడా డామినేట్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు సోవియట్ యూనియన్ సోషలిజం బలంగా ఉన్నంత వరకు మన దేశంలో సోషలిజం లేకపోయినా, ప్రపంచం అంతా అన్ని దేశాలు సోషలిస్ట్ దేశాలు కాకపోయినా సోషలిజం అనే ఒక భావం ప్రపంచాన్ని ఒక దిక్సూచిలాగా, ఒక సైద్ధాంతిక దిక్సూచిలాగా అది ప్రభావితం చేసింది. సోషలిజానికి ప్రత్యామ్నాయం లేదు ఆ రోజు. పెట్టుబడిదారీ వ్యవస్థ కుంగి కృషించిపోతుంది, సోషలిజం అభివృద్ధి అవుతుంది. సోషలిస్టు వ్యవస్థలో ప్రజలకి చాలా సమస్యలు పరిష్కారమై ప్రశాంతమైనటువంటి జీవితం, సోవియట్ యూనియన్ అనేది ఒక ఆదర్శవంతమైన జీవితం ఆ రోజుకి ఉండేది. అందువల్ల మన దేశంలో కాంగ్రెస్ వాళ్ళు మా లక్ష్యం సోషలిజం అని ప్రకటించారు. రాజ్యాంగంలో కూడా సోషలిజం అనేది చేర్చారు. ఇప్పుడు మన రాజ్యాంగంలో ఉంటుంది, మనం పీఠికలో చదివితే ప్ర- సర్వసత్తాక ప్రజాస్వామ్య లౌకిక సోషలిస్టు రిపబ్లిక్గా మనం ప్రకటించుకున్నాం. అంటే సోషలిజాన్ని కూడా సాధించినా సాధించకపోయినా ఒక లక్ష్యంగా, ఒక ద- దిక్సూచిగా మన రాజ్యాంగం సైతం పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అంతగా ప్రభావితం చేసింది. సోషలిజం అని చెప్తే తప్ప ప్రజలు దాన్ని స్వీకరించినటువంటి, ఏ రాజకీయాన్నైనా స్వీకరించినటువంటి పరిస్థితి, అలాంటి ఒక ఆ, ప్రభావం సోషలిజం కల్పించింది.